హాయ్ అండి, ఈరోజు నేను మాగాయ పచ్చడి కొలతలు చూపిస్తున్నాను చూడండి. మేము ఇక్కడ 2.5 మానికల మామిడికాయ ముక్కలు అయితే తీసుకున్నాము. దానికి గాను మేము సోల ఉప్పు అయితే పోసుకున్నాము. 4 టేబుల్ స్పూన్ల పసుపు అయితే వేసాము. ఇప్పుడు ఉప్పు పసుపు బాగా ముక్కలకి పట్టేలాగా మొత్తం బాగా కలుపుకోవాలండి. ఇది 3 రోజుల పాటు అయితే ఉండాలి, ఊరనివ్వాలన్నమాట. రోజు కలుపుకుంటూ ఉండాలి, లేదంటే ఉప్పు అనేది అడుగున చేరుతుందండి. అప్పుడు ముక్కలకు ఉప్పు పట్టదు. సో ఇలా రోజు కలుపుకున్న తర్వాత మూడో రోజున మనం ముక్కల్ని బాగా గట్టిగా పిండేసేయాలి. అప్పుడు ఊటంతా డబ్బాలో పడిపోతుంది. ఈ ముక్కలు బాగా ఎండబెట్టుకోవాలండి. గట్టిగా పిండితేనే తొందరగా ఎండుతాయి. వీడియోలో చూపించిన విధంగా ఎండితే చాలండి. ఈ ఊటలోకి అయితే మనం కలుపుకుంటాము. అప్పుడు మరి పూర్తిగా ఎండకూడదు, అప్పుడు ఊటంతా పీల్చేస్తుంది అనమాట. మనకి పచ్చడి గట్టి పడిపోతుంది. ఇలా ఉంచుకుంటే చాలు. చూడండి, ఇలా ఊటలోకి ముక్కలు వేసేసి మేమైతే సోల కారం అయితే వేస్తున్నాం. 2.5 మానికల ముక్కలకి సోల కారం అయితే సరిపోతుందండి. మాకైతే మీడియం కారం తింటాం కాబట్టి ఇలా మొత్తం కలిపేసుకొని సేవ్ చేసుకొని పెట్టుకోవాలండి. మీకు ఎప్పుడు తిరగమూత పెట్టుకోవాలనుకుంటే అప్పుడు పెట్టుకోవచ్చు, అప్పుడు ఫ్రెష్గా ఉంటుంది పచ్చడి. Thank you so much for watching. Please subscribe చేసుకొని సపోర్ట్ చేయండి.